Hi friends, welcome to our channel Kammanainaruchulu. చాలామందికి ప్రసాదం అనగానే ముందుగా గుర్తొచ్చేది పులిహోరనే. అలాంటి పులిహోర నవరాత్రుల్లో రెండో రోజైన విదియ రోజున అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటాము. ఈ పులిహోరలో చాలా రకాలు ఉన్నాయి, కానీ ఎందుకో కానీ అన్ని రకాల్లోకెల్లా చింతపండు పులుసుతో చేసిన పులిహోరనే ఎక్కువగా గుళ్ళల్లో ప్రసాదంగా సమర్పిస్తూ ఉంటారు. అందుకే నేను కూడా ఇవాళ చింతపండు పులుసుతో చేసిన పులిహోరని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవడానికి ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా వచ్చే విధంగా పక్కా కొలతలతో ఈజీ టిప్స్తో క్విక్గా అయిపోయేలాగా చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా మనం ఏదైనా ఒక మెజరింగ్ కప్పుతో రెండు కప్పుల బియ్యాన్ని తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నేను తీసుకున్న కప్పుకైతే పావు కిలో వరకు బియ్యం పడతాయి. అంటే నేను హాఫ్ కిలో బియ్యంతో ఈ పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను. మా ఇంట్లో పులిహోర అంటే అందరికీ ఫేవరెటే కాబట్టి కాస్త ఎక్కువగానే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. పులిహోరకి ఎప్పుడైనా సరే మనం అన్నం వండుకునేటప్పుడు నార్మల్ రైస్ కన్నా కొంచెం వాటర్ని తగ్గించి పోసుకోవాలి. నేను వాడే రైస్కి అయితే ఒక కప్పుకి రెండు బాతి కప్పు దాకా వాటర్ పడుతుంది. కానీ నేను ఇప్పుడు నాలుగు కప్పుల వరకే వాటర్ని యాడ్ చేసుకున్నాను. అప్పుడే పులిహోర పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు వాడుకునే బియ్యాన్ని బట్టి ఎసరు అనేది పోసుకోవాలి. ఇక చింతపండు పులుసు కోసం పావు కిలో బియ్యానికి నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకోవాలి. నేను అరకిలో బియ్యం తీసుకున్నాను కాబట్టి రెండు నిమ్మకాయలంత చింతపండుని శుభ్రంగా కడిగి ఒక బౌల్లో యాడ్ చేసేసుకొని వేడి నీటిని పోసి మూత పెట్టేసి నానబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వెడల్పుగా ఉండే ప్లేట్లోకి యాడ్ చేసేసి చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ నువ్వుల నూనె కానీ లేదా మనం రెగ్యులర్గా వంటలో వాడుకునే నూనె కానీ యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఉంచుకోవాలి. ఇలా రైస్ని పసుపు నూనె వేసి మిక్స్ చేసుకోవడం వల్ల పులిహోర మంచి కలర్ రావడమే కాకుండా మనం పులుసు పోసి మిక్స్ చేసుకునేటప్పుడు మెతుకులు చిదిరిపోయి పులిహోర ముద్దవకుండా ఉంటుంది. ఇక నెక్స్ట్ పులిహోర పోపు వేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెని సిమ్లో పెట్టేసుకొని ఐదారు స్పూన్ల నూనెని యాడ్ చేసేసి నూనె హీట్ అయినాక ఓ ఐదారు స్పూన్ల పల్లీలను వేసి సన్నని మంట మీదే దోరగా వేగనివ్వాలి. పూర్తిగా అవసరం లేదు, పల్లీలు కాస్త వేగితే సరిపోతుంది. ఇవి కాస్త వేగాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, కొద్దిగా జీడిపప్పుని యాడ్ చేసేసి దీంతో పాటు నాలుగు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసి దోరగా వేగనివ్వాలి. ఇవి దోరగా వేగిన తర్వాత దీంట్లోనే చిటికెడు ఇంగువ కూడా యాడ్ చేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసి ఫ్రై చేసుకోవాలి. పులిహోరలోకి ఇంగువ మంచి రుచినిస్తుంది కాబట్టి పులిహోరలోకి ఇంగువను మాత్రం అస్సలు స్కిప్ చేయకూడదు, కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. ఇవి ఇప్పుడు చక్కగా ఫ్రై అయినాయి కదా, దీంట్లో కొంచెం ఘాట్లు పెట్టుకున్న ఎనిమిది పచ్చిమిర్చిని యాడ్ చేసేసి దోరగా ఫ్రై చేసుకున్నాక రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసి పూర్తిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఇలా పూర్తిగా ఫ్రై అయినాక పచ్చిమిర్చి, ఎండుమిర్చి పోపు మొత్తం కలిపి ఎయిటీ పర్సెంట్ ఏదైనా ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ సపరేట్గా తీసి పెట్టుకోవాలి.
ఇలా పక్కన పెట్టుకున్న తరువాతే మనం రసం తీసి పెట్టుకున్న చింతపండు వాటర్ని కూడా ఈ గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం పోసుకున్నాక దీంట్లో చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసేసుకొని పులిహోరకి కమ్మదనం ఇచ్చే ఒక ఇంగ్రీడియంట్ని యాడ్ చేయాలి. అదేనండి బెల్లం. దీంట్లో ఒక ముక్క బెల్లాన్ని యాడ్ చేసేసి గంట ముందుగా నానబెట్టుకున్న రెండు స్పూన్ల పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ నానబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పు వేయడం మాత్రం పులిహోరలోకి కంపల్సరీ ఏం కాదు, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమం అంతటిని కలిపి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని గెరిట గిన్నెలో ఇలాగే ఉంచేసేసి మూతని కాస్త వాటంపుగా పెట్టుకోవాలి. అప్పుడు పులుసు బాగా మరిగినా కానీ పొంగకుండా ఉంటుంది. చూసారా, పులుసు చక్కగా మరిగి నూనె పైకి తేలింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ చిక్కపడ్డ పులుసుని మనం ముందుగా ఉడికించి ఆరబెట్టుకున్న అన్నంలోకి యాడ్ చేసేసి చక్కగా మిక్స్ చేసుకోవాలి. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను ఈ పులిహోరని హాఫ్ కిలో బియ్యంతో ప్రిపేర్ చేస్తున్నాను. నేను చెప్పిన కొలతలన్నీ హాఫ్ కిలో బియ్యానికి సరిపడా ఉంటాయి. కాబట్టి మీరు చేసే క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ అన్నీ పెంచుకోవడము తగ్గించుకోవడము చేయాల్సి ఉంటుంది. ఆ విషయంలో జాగ్రత్త పడ్డారంటే ఫస్ట్ టైం చేసినా సరే పులిహోర పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక మనం ముందుగా పక్కన పెట్టుకున్న పోపు ఇంగ్రీడియంట్స్ అన్నిటిని యాడ్ చేసేసి దీంతో పాటు ఇంకొక రెండు రెమ్మల కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కాస్త కొత్తిమీరని కూడా యాడ్ చేసి మరొకసారి బాగా మిక్స్ చేసేసుకున్నామంటే గుమగుమలాడే చింతపండు పులుసు పులిహోర తయారైపోతుంది. అమ్మవారికి నైవేద్యం సమర్పించిన వెంటనే ఇంటిల్లి పాది కలిసి హ్యాపీగా తినేయొచ్చు. మనం పోపుని ఎయిటీ పర్సెంట్ పక్కన పెట్టుకొని లాస్ట్లో వాటిని కలుపుకున్నాం కదా, దానివల్ల పోపు ఇంగ్రీడియంట్స్ అన్ని మెత్తగా అయిపోకుండా పులిహోర కలిపినాక నాలుగైదు గంటల వరకు కూడా క్రంచీ క్రంచీగా నోటికి తగులుతూ భలే రుచిగా ఉంటాయి. అందుకే నేను వాటిని ఆఖరణ యాడ్ చేసుకున్నాను. అంతేనండి, ఎంతో కమ్మని చింతపండు పులిహోర తయారైపోయింది. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.